Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము: జనులు ఎందుచేత హానినందుచున్నారు లేక నొచ్చుకొనుచున్నారు? నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి, సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను గదా అనెను. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 22వ వచనము. సింహముల బోనులో వేయబడిన దానియేలు ఏ హానియు నొందలేదని లేఖనములు ఘోషించుచున్నవి. హాని అను పదము ఈ సందర్భంలో శారీరక భావముతో చెప్పబడినప్పటికీ దానిని మనము ఆత్మీయ భావముతో కూడా తీసుకొనగలము. జనులెందుకు నొచ్చుకొనుచున్నారు? మొదటిగా, నేను నిర్దోషినిగా కనబడితిని అని దానియేలు చెప్పుచున్నాడు. దేవుని ఎదుటను మానవుని ఎదుటను దానియేలు నిర్దోషిగా నుండుటను బట్టి అతనికి ఏ హానియు కలుగలేదు. ఒకవేళ మనము మనసును నొచ్చుకొనుచున్నామనగా మనము తప్పు చేసిన వారమనియు మరియు నిర్దోషులము కామనియు రుజువు చేయబడుచున్నది. ఆత్మీయముగా చెప్పినట్లయితే నిర్దోషి లేక స్ఫటికము వంటి స్వచ్ఛమైన స్వభావము గల దేవుని బిడ్డ నొచ్చుకొనలేడు. రెండవదిగా, రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను కదా అని దానియేలు చెప్పుచున్నాడు. దానియేలు రాజుకు ఏ హాని చేయలేదు, దుఃఖపెట్టనూ లేదు కనుక అతడు కూడా హాని నొందలేదు. మన ప్రభైన యేసు మన యొక్క శత్రువులకు కూడా కీడు చేయక వారిని ప్రేమించి ఆశీర్వదించి వారి కొరకు ప్రార్థించవలనని నేర్పించెను. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనము. తన యందు విశ్వాసముంచు చిన్నవారిలో ఏ ఒకనిని అభ్యంతరపరచకూడదని ప్రభువు మనకు హెచ్చరిక చేయుచున్నాడు. మత్తయి సువార్త 18వ అధ్యాయము 6వ వచనము. ఎందుకనగా అలాగున చేయుట ద్వారా మనము నేరస్తులమగుటయే గాక దేవునిని ఆయన యొక్క దూతలను దుఃఖపెట్టిన వారమగుదుము. అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియు కలుగలేదు. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 23వ వచనము. దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని మనము విశ్వసించిన ఎడల జనులు ఏమి చెప్పినను, మనకు విరోధముగా ఏమి మాట్లాడినను, ఏమి చేసినను సరే మనము దానిని పట్టించుకొనము, మనస్సులో నొచ్చుకొనము. గాని దానికి బదులుగా దేవునిని స్తుతించి ఆయన యందు ఆనందించగలము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.